विराट आया। Hey guys, विराट आया, विराट आया। కోపం ఇష్టం విచారం సంతోషం ఆనందం బాధ ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్ అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా మారదని గ్యారంటీ నేను ఇక్కడికి వెళ్ళొచ్చా ఇది చేయొచ్చా ఇది తాగొచ్చా ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను అలాంటిది ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చేయొచ్చా బేబీ ఇది తాగొచ్చా బేబీ ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం ఏంటి దుర్మార్గం ఐ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేమ్ గుర్తు వస్తుంది బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దిస్ ఎ ఉమెన్ అన్నారు గర్ల్స్ దీని మీరు టిప్ ఆలోచించుకోండి అలాగే ఫర్ ఎవ్రీ అన్సక్సెస్ఫుల్ మ్యాన్ దిస్ ఆల్సో ఎ ఉమెన్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ Men కంటే unsuccessful Men ఎక్కువ మంది ఉన్నారు మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛగా బతకమని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది వాటిని మనం ఈ ప్రేమ పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం we are losing our damn మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తరాం అంటే ఎదటు వరకు మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే ఇట్స్ ఏ ఫ్యాక్ట్ మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో ఉందని తనకి బ్రేక్అప్ అయిందని అలాంటిది మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దు మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను ఇది కేవలం పుస్తకం కాదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇది మన జీవితం మన స్లోగన్ ఏంటి ఏంటండి ఇవి అన్ని పుచ్చులు తెచ్చారు కాస్త చూసుకుని అవచ్చు కదా అసలు ఎలా ఉండాలి ఇటుతోని అరే ఎన్ని సార్లు చెప్పాలి నీకు అసలు అమ్మా పోతా పోతా దీన్ని నా గంట కట్టి నీతో పాటు నా మనశాంతి కూడా తీసిపోయి కదా నువ్వే పోయా కదా నువ్వు అక్కడ బానే ఉన్నావుగా బానే ఉన్నావుగా మాయా నువ్వు వచ్చిన ఇన్ఫిరేషన్ తోటి మన ఫిలాసఫీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది మాయ సూపర్ ఆ ఇంటికేం కావాలో చూసుకోవడానికి చేత కదా కానీ ఇలాంటివన్నీ బాగా కంట్రోల్లో ఉందా పటికెళ్ళదా ఏడా నీకన్నా బుద్ధి ఉండాల్సిన పర్లేదా నాకు బుద్ధి లేదు కనుక కనీసం ఏన్ అన్నా జాగ్రత్త పడమని చెప్తున్నా నేను అసలు రోజు ఉండేది కానీ మనోళ్ళు వచ్చారా వచ్చేది మాయ అందా వెళ్ళొద్దు రాను ఎలా ఉండేవాడు ఆంటీ ఏజ్ బాయ్ లా ఉండేవాడు మూడు ముళ్ళు పడగానే ఓల్డ్ ఏజ్ బాయ్ లా తయారయ్యాడు రాజేష్ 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 ఫుల్లే ఉండేవాడు రా పాపం అది చూస్తే ఎలా ఉండేది పెళ్లి చేసుకున్నాడు తర్వాత కాన్ఫిడెన్స్ పోయింది ఎవడ మాట ఇండేది లేదు ఒక రకమైన డిప్రెషన్ లో చెప్పచ్చు కదా చూసుకోవచ్చుగా చూసుకోవచ్చా ఇంకే చూసుకునే చూసుకోవడానికి ఏమి ఉండదు ఇంతే ീജി ഓടിക്കാൻ പാസ്വോട്ട് പോലെ പദ്ധതി ఏంటిది ప్లీజ్ ప్లీజ్ ఇయో లోక సారే కదా ప్లీజ్ సర్ కాని హ్యాపీ బర్త్ డే విరాట్ హలో హ్యాపీ బర్త్ డే నన్నా ఆ థాంక్స్ అమ్మా నాన్న మాట్లాడతారు ఉంటానమ్మా బాయ్ విరాట్ హ్యాపీ బర్త్ డే అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు అకార్డింగ్ టు శ్లోక నెంబర్ థర్టీ సిక్స్ మన ఫ్యామిలీ ఎమోషన్స్ ని ఎప్పుడు లిమిట్ లో ఉంచాలి లేదనుకో ఆలకలక లైఫ్ లో కింద పడిపోతాం భలే గడిచే కదా ఈ ఫోర్ ఇయర్స్ గడిచిన బాగా అనిపిస్తాయి రేపు ఫేర్వెల్ కి వస్తున్నావు కదా పక్కా థ్యాంక్స్ టు మై ఫెలో స్టూడెంట్స్ అండ్ ద ఫ్యాకల్టీ నేను వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి మన ఐడియాలజీ నుంచి కాదు ఫ్యూచర్ లో నేను పెళ్లి చేసుకున్న రోజు ఆ రోజు ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు సోలో బతికే గుడ్ నెక్స్ట్ ఏం భయ్యా తెలుసుకుని ఏం చేస్తారా ఏం చేస్తాను మీ పరిస్థితి ఏంటి భయ్యా ధర్మరాజు అడుగుకి వెళ్తే మిగతా పాండవులు ఆశీర్వేద్దరేంట్రా మేము ఆడుతుంటే విరాట్ నీతో కొంచెం మాట్లాడాలి చెప్పు లేదు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రాగ్ జైకు మాట్లాడి చెప్పు మళ్ళీ ఇటు నుండి పార్టీకి వెళ్ళాలి అది ఐ లవ్ యు నీకు చిప్పు స్లిప్ అయిందా అసలు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు వచ్చింది నీకు పోయే ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేసా నీ కంపెనీ నీ స్టైల్ నీ మాటలు టోటల్ గా నువ్వు నాకు చాలా ఇష్టం అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది వెంటిలేషన్ బాగుంది వాస్తు కలిసి వచ్చిన మాత్రాన బలు సొంతేలు కాదు నేను కూడా అంతే తర్వాత చెప్తాను ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను నీకు మరీ నా మీదంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం ఎలావా ఏంటంటో ఇప్పుడు నేను లవ్ వేస్తుంటే వద్దంటున్నా రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది నా పెయిన్ హ్యాపీ ఫేర్వెల్ డార్లింగ్ అరే బావా అది మిస్ వైజాగ్ మన కాలేజీలోనే సారీగా పది అప్లికేషన్స్ ఉన్నాయి ఆ అమ్మాయి అంత క్యూట్ గా ప్రపోజ్ చేసిన నువ్వు కాదన్నావంటే రే దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కట్టుబడి ఉన్నావా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి పంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు పదా లెట్ సెలబ్రేట్ ఆ కెమెరా అయితే వాడికి మాత్రం దాకు ఎందుకు ఇవన్నీ తీసేయి ఒరే వైజాగ్ లో ఉంటేనే సరిగా ఇంటికి రావు హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ఉండరా వెళ్ళే ముందు నష్టపెట్టకు స్టేషన్ దాకా డ్రాప్ చేయనా అక్కర్లేదండి ఫ్రెండ్స్ వస్తున్నారు డబ్బులు ఏమన్నా కావాలంటే చెప్పు అవసరం లేదండి నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో జాబ్ వచ్చింది మరి చెప్పలేదేంట్రా ఇందులో చెప్పడానికి ఏముందండి సరే అయితే అక్కడికి వెళ్ళేనా ఈ సోలో యూనియన్ నాకు టైం అవుతుంది నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను బాయ్ బాయ్ రా ఓయా ఓయా నేను బయలుదేరుతున్నాడు బయలుదేరాడు ఆ ప్లాన్ చేసుకున్నావా ఆల్ సెట్ మావయ కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పని చేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకొని ఈ సూర్యలో అయితే ఇలా ఎంజాయ్ చేయడమే సూపర్ రా హ్మ్ ఎరా కాఫీ తాగుతావా అవుతు కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోమని చెప్పు లేకపోతే బీపీ లేస్ అయిపోద్ది రాత్రి తాగి పెద్ద రచ్చ ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్ కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్ళానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో ఏదో బాగుంది మాయా శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు రా నీకు ఏం కావాలడుగు చేసి పెడతాడు హైదరాబాద్ Thank you.